పోషకాలతో కూడిన భోజనం చేసినప్పుడే చిన్నారులు ఆరోగ్యంగా పెరుగుతారు. గర్భిణీలకు రక్తహీనత లేకుండా ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఇది సరిగ్గా జరిగినప్పుడే ఆరోగ్యవంతమైన భావి భారతం తయారవుతుంది. దేశ ప్రజలు, ముఖ్యంగా గర్భిణీలు, చిన్నారులు పౌష్టికాహార లోపాన్ని అధిగమించేందుకు ప్రభుత్వాలు ఏటా సెప్టెంబర్ 1 నుంచి 7 వరకు వారం రోజుల పాటు పోషకాహార వారోత్సవాలు నిర్వహిస్తున్నాయి. ఈ సందర్భంగా Adilabad జిల్లాలో సత్ఫలితాలు అందిస్తున్న poshanabhiyaan వారోత్సవాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
మాతా శిశు సంరక్షణకు ప్రభుత్వం కృషి చేస్తోంది. సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా ముందుకెళ్తోంది. ఇందుకు anganwadi కేంద్రాలను బలోపేతం చేస్తుంది. ప్రభుత్వం ఏటా సెప్టెంబర్ మాసంలో poshanabhiyaan వారోత్సవాలను నిర్వహిస్తోంది. అధికారులు, ఐసిడిఎస్ సిబ్బంది గర్భిణీలు, బాలింతలు తీసుకోవాల్సిన ఆహారం, ఆరోగ్య సంరక్షణపై ప్రచారం నిర్వహిస్తారు. చిన్నారుల ఎదుగుదల, మాతా శిశు సంరక్షణతో పాటు సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 7 వరకు పోషణ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఆరోగ్య రక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలను చైతన్యవంతం చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. Adilabad జిల్లాలోని 18 మండలాల్లో 5 ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో మొత్తం 12,056 anganwadi కేంద్రాలున్నాయి. అందులో మెయిన్ anganwadi కేంద్రాలు 992, మినీ anganwadi కేంద్రాలు 264 ఉన్నాయి. ఇందులో గర్భిణీలు, బాలింతలు 11,807 మంది ఉండగా 7 నెలల నుంచి 3 ఏళ్ల వయసు చిన్నారులు 58,076 మంది ఉన్నారు. జిల్లాలోని anganwadi కేంద్రాల ద్వారా గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు పౌష్టికాహారం అందజేస్తున్నారు. ఈ సందర్భంగా Adilabad జిల్లాలోని anganwadi teacher Radha మాట్లాడుతూ తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే పోషకాలు అవసరమని తెలిపారు. పోషకాహార లోపమున్న చిన్నారులను గుర్తించి వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని వెల్లడించారు.
ఇప్పుడు ఈ పోషకాహార వారోత్సవాలు, పోషణ పక్షం, పోషణ మాసము అవన్నీ నిర్వహించట్లో ప్రజల్లో అవగాహన కల్పించిన మేము చిరుధాన్యాలు తినాలి, మామూలుగా జొన్న రొట్టెలో చేసుకునే దానికన్నా కొన్ని చిరుధాన్యాలు తినాలనేది మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. అలాగే పరిసరాలు పరిశుభ్రంగా, ముందు మనము తిన్న ఆహారం ఎలా తినాలనేది మేము చెప్తాము. దాని తర్వాత ఇట్లా పరిసరాలు పరిశుభ్రత, మళ్ళా హ్యాండ్ వాష్, చేతులు కడుక్కోవటం.
సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా పోషక విలువలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని పోషణ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్టు జిల్లా సంక్షేమ అధికారిని సబితా తెలిపారు. న్యూట్రీ గార్డెన్, చిరుధాన్యాల ప్రాముఖ్యతపై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్టు వివరించారు. anganwadi కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం అందిస్తూ వారిలో పోషణ లోపంతో వచ్చే అనేక రుగ్మతలను రూపుమాపేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు.
పోషకాహార వారోత్సవాలు అని మనకు సెప్టెంబర్ 1 నుంచి వారోత్సవాలు జరుపుకునే వాళ్ళం గతంలో. కానీ ఈసారి నెల రోజుల పాటు 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు జరుపుకోవాలని మనకు గైడ్లైన్స్ వచ్చి ఉన్నాయి.
అంటే పోషకాహారం ప్రతిదానికి ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి పోషకాహారం అనేది ఇటు పిల్లలకైనా, గర్భిణీ స్త్రీలకైనా, కిషోర బాలికలకైనా, బాలింతలకు అందరికీ కూడా, అసలు ఎనీ మనిషి, ఒక వీళ్ళే కాకుండా వీళ్ళేమో స్పెసిఫిక్ మనుషులు, వీళ్ళు కాకుండా ప్రతి ఒక్కరికి కూడా పోషకాహారం అనేది చాలా అవసరము. ఎందుకంటే పోషకాహారం కరెక్ట్గా తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలము, ఆనందంగా ఉండగలము. కాబట్టి మనకు పోషకాహారం గురించి వీళ్ళందరికీ, ముఖ్యంగా మా దగ్గర ఉన్న బెనిఫిషరీస్ గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలు, చిన్నపిల్లలు, 0 నుండి 5 సంవత్సరాల పిల్లలు.
తల్లి బిడ్డల సంక్షేమమే లక్ష్యంగా చేపట్టిన poshanabhiyaan అవగాహన కార్యక్రమాలు తమకు ఉపయోగకరంగా మారాయని లబ్ధిదారు నిషాద్ తెలిపారు.
టీచర్ గారు, మా నర్స్ వాళ్ళు అందరూ ఇక్కడ వచ్చి ఒక ప్రోగ్రామ్ చేసి అందరికీ చెప్తారు. మా టీచర్ మా పిల్లలకి హైట్ మరియు బరువు, మరి ఐరన్ టెస్టులు అన్ని చేయించి టాబ్లెట్ ఇస్తారు మా పిల్లలకి. మరియు గర్భిణీలు ఇంకా ఐరన్ టాబ్లెట్ మరియు బరువు తక్కువ ఉన్న వాళ్ళకి గుడ్లు ఎక్కువగా ఇస్తారు మా టీచర్.
పోషకాహార లోపం నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సహకారాన్ని అందుకోవాలి. అప్పుడే ఐక్యరాజ్య సమితి లక్షించిన విధంగా 2030వ సంవత్సరానికి పోషకాహార లోపాన్ని మన దేశం నుంచి తరిమికొట్టవచ్చు. Bureau report, Doordarshan news.